నమస్తే. మీ జీవితంలో ఎప్పుడైనా అన్నీ అసాధ్యంగా అనిపించిన క్షణం ఎదురైందా? కాని మీరు ఏమైనా సరే ముందుకు సాగాలని తెలిసిన సమయం? స్వామి వివేకానందకు అలాంటి క్షణం 1893లో అమెరికాకు బయలుదేరినప్పుడు వచ్చింది. ఆయన వెంట తీసుకెళ్లింది కేవలం విశ్వాసం మరియు లక్ష్యం మాత్రమే. ఆయన చికాగోలోని ప్రపంచ మతాల సమావేశానికి చేరుకున్నారు. ఒక యువ సన్యాసి, కాషాయ వస్త్రాల్లో, ఎవరికీ తెలియని, ఆహ్వానం లేని వ్యక్తిగా. రోజుల తరబడి ఆయనకు ఆహారం లేకుండా, ఆశ్రయం లేకుండా కష్టాలు పడ్డారు. అయినా ఆ కష్టాల మధ్యలో కూడా వివేకానంద సంకల్పం ఏమాత్రం కదలలేదు. చివరికి మాట్లాడే అవకాశం దొరికినప్పుడు ఆయన రెండు మాటలతో మొదలుపెట్టారు. అమెరికా సోదరీ సోదరులారా. ఆ మాటలతో సభలో గట్టిగా చప్పట్లు మారుమోగాయి. ఆ క్షణంలో ప్రపంచం ఒక అసాధారణమైన దృశ్యాన్ని చూసింది. వివేకానంద యొక్క సార్వత్రిక సోదరభావం, అన్ని మతాల ఐక్యత గురించిన శక్తివంతమైన సందేశం అందరినీ ఆకర్షించింది. ఆధునిక మనస్తత్వ శాస్త్రం దీన్ని నిజమైన ఉనికి యొక్క శక్తి అంటుంది. గొప్ప హోదా లేదా రూపం కంటే లోతైన నమ్మకం ఎక్కువగా మాట్లాడుతుంది. ఆయన ప్రసంగం కేవలం మాటలు మాత్రమే కాదు, అది మానవత్వాన్ని కరుణ, శక్తి, ఐక్యత వైపు మేల్కొల్పే పిలుపు. కాని ఈ నిర్భయ సన్యాసిని ఇంత శక్తివంతంగా మాట్లాడేలా ప్రేరేపించింది ఏమిటి? పార్ట్ 6లో తెలుసుకోండి. అక్కడ మనం ఆయన ప్రపంచాన్ని మార్చిన సంచలనాత్మక ఆలోచనలను చూస్తాం, కేవలం నమస్తేలో మాత్రమే.